ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు తగ్గిస్తా ఉన్నారు, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి?
చెప్పడాకే తప్ప దాన్ని అమలు చేయడానికి అయితే లేదండి. చెప్పడాకే తప్ప దాన్ని అమలు చేయడానికి లేదు. ఎందుకంటే ఆల్రెడీ పెరిగినాయి. ఇప్పుడు 10 రూపాయలు 20 రూపాయలు అయింది, 20 రూపాయలు 30 రూపాయలు అయింది. ఆ రకంగా పెంచుకుంటూ పోవడం తప్ప ఒకటికి 3 సార్లు 4 సార్లు పెంచుకుంటూ పోవడం తప్ప ఏం లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి ఏం చేయలేదు అని చెప్తున్నారు వాళ్ళు.
5 సంవత్సరాలు అభివృద్ధి, ప్రజలు ఏం తిన్నారు ఏం చేశారు అన్నది ప్రజలు తెలుసు కదండి. ఇవాళ ఇప్పుడు పిల్లలకి విద్యా దీవెన ఉన్నాయి, అమ్మఒడి ఉన్నాయి, విద్యా కానుక ఉన్నాయి, ఇలాగ రైతులకి రైతు భరోసా ఉన్నాయి, ఇలాగ ఈ క్రాప్లో సంబంధించిన మొత్తం ప్రతిదీ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ చేసిందంతా ప్రజలకంతా తెలుసు. ఇవాళ 5 సంవత్సరాలు కూటమి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అన్నది కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు.
విద్యార్థులు రోడ్డెక్కారు, ధర్నా చేస్తున్నారు, మరి ప్రభుత్వం స్పందిస్తున్నారు?
స్పందించకపోతే రేపు రాబోయే 5 సంవత్సరాలలో మళ్ళీ ప్రజలే తీర్పు, దానికి ఏం చేయాలన్నది ప్రజలే చెప్తారు.
అంటే ఇప్పుడు సూపర్ 6 పథకాలు చెప్పారు కదా, ఏమేమి ఇస్తున్నారు?
సూపర్ 6 అండి, సూపర్ 6 కాదు, దాంట్లో 1 కూడా చేయలేదు. సూపర్ 6 సూపర్ 7 అన్నారు చూడండి, ఆ సూపర్ 6 అనేది ఏమి ఇచ్చాడు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలకే దీనికి ఇంప్లిమెంట్ చేయలేక దిక్కులేదు ఇక్కడ. ఇంకేం చేస్తాడండి కానీ చెప్పండి కానీ.
అంటే సంపదలు సృష్టిస్తాను, ఆదాయం పెంచిన తర్వాత ఇస్తాను అంటున్నారు.
అంతకుముందు ఒకళ్ళు చాలు 2 వద్దని చెప్పేది అన్నాడు చూడండి. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా కావాలంటే చూడండి, అదే సమస్య వస్తుంది, ఇంకేం కాదు.
అంటే అమరావతి కడుతున్నాము, 20 లక్షలు ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు.
అమరావతి ఆల్రెడీ ఇంతకుముందు గతంలో గత 2014 నుంచి 2019 వరకు ఎంతవరకు వర్క్ జరిగింది ప్రజలు గమనించారు. ఇవాళ 19 నుంచి 24 వరకు లీస్టు ఏం జరిగింది అనేది ప్రజలు చూస్తున్నారు. ఈరోజు ఆ ఎత్తు తగ్గించడం తప్ప అంతకుమించి పోలవరానికి అభివృద్ధి కాదు, శూన్యమండి, అది జీరో.
అంటే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, మేమే ఉంటాము 15 సంవత్సరాలు అని చెప్పి pawan kalyan గారు
నేనేం చెప్తానండి, నేనేం చెప్తానంటే నేను ఎక్కిన తర్వాత 5 సంవత్సరాలు కాదు 50 సంవత్సరాలు చెప్తాను. ఆయన 5 సంవత్సరాలు 20 సంవత్సరాలు చేసిన వర్కే 5 సంవత్సరాలు చేసాడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ వస్తాడంటారా?
జనం ఇప్పుడు ఆల్రెడీ 10 నెలలకి చూసారు. ఈ 10 నెలలు ప్రజలకి ఏం జరిగింది, మంచి జరిగింది అని చెడ్డ జరిగింది చూశారు. ఎప్పుడు ఎలక్షన్ పెడతారని చెప్పి జనం చూస్తున్నారు. అదండి
అంటే రెడ్ బుక్ అని చెప్తున్నారు, భయపడుతున్నారు జనం అంతా అంటున్నారు.
రెడ్ బుక్ పాలన తప్ప అంతకు మించి పాలన ఏం జరుగుతుందండి? భయపడుతున్నారు కాబట్టి కొంతమంది లోపలే ఉండి రావడం కొంచెం జరుగుతున్నారు ఇంకా. ఎందుకంటే భయభ్రాంతులు చేసేటప్పటికి ఏమవుద్ది, అతన్ని వేరే ఇప్పుడు సపోజ్ నా పక్కన కూడా ఉన్నాడు, అతను భయపెట్టేటప్పటికి ఏమవుద్ది, నేను భయపడ్డాకే కొంచెం అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ రకంగా భయపడి ఉన్నారు.